ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవులకు సంబంధించినటువంటి చర్చీలు చర్చీలన్నింటినీ కూల్చేయబోతా ఉన్నారు. సంబంధిత పాస్టర్ గారుల మీద కేసులు పెట్టి కఠిన చర్యలు, శిక్షలు పడేలా చేయబోతా ఉన్నారంటూ సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో ఈ వార్త హల్చల్ చేస్తూ ఉంది. నిజంగా కూటమి ప్రభుత్వం ఇంత కఠినమైన నిర్ణయం తీసుకుందా? ఆంధ్ర రాష్ట్రంలో నిజంగా చర్చీలను ధ్వంసం చేయబోతా ఉన్నారా? లేదంటే ప్రభుత్వం అంటే గిట్టక కొంతమంది ఫేక్ వార్తలు సృష్టిస్తూ ఉన్నారా? దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఏది నిజం, ఏది అబద్ధం. నిజంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు చర్చీలన్నింటిని ధ్వంసం చేయబోతా ఉన్నారా? లేకపోతే ప్రభుత్వం అంటే గిట్టక ఎవరో వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి ఫేక్ వార్తలు సృష్టించకుండా పబ్బాలు గడపడం కోసం వీడియోలు చేశారు? ప్రతిదీ మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ప్రతి విషయాన్ని మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక విషయంలోకి వెళ్తే ప్రజెంట్ ఫిబ్రవరి పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు అంటే పోయిన నెల పోయిన నెల పదవ తారీఖున పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ శాఖ, ఈ శాఖకు సంబంధించిన ఓఎస్డి ఆనంద్ గారు ఒక జీవోను జారీ చేశారు. ఇంతకీ ఆ జీవోలో ఏముందంటే, పాలకొల్లుకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఆర్టీఐకి కంప్లైంట్ చేశాడు. ఏం కంప్లైంట్ చేశాడు? ఆంధ్ర రాష్ట్రంలో విపరీతంగా చర్చిలు కనబడతా ఉన్నాయి. ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమించి కొన్ని చోట్ల ఈ యొక్క చర్చిలు కట్టేశారు. రోడ్డు పక్కన చర్చిలు ఉంటున్నాయి. సరైన పర్మిషన్స్ లేకుండా, ఏమీ లేకుండా చర్చిలు కట్టేసి రాష్ట్రాన్ని దారుణం చేసేస్తా ఉన్నారని చెప్పి పాలకొల్లుకు సంబంధించినటువంటి ఒక సాధారణమైన వ్యక్తి ఆర్టీఐకి కంప్లైంట్ చేశాడు. ఆర్టీఐకి కంప్లైంట్ చేస్తే ఆర్టీఐ ఏం చేసింది? పంచాయతీరాజ్ శాఖకు పంపించింది. ఆ పంచాయతీరాజ్ శాఖ ఏం చేసింది? ఒక జీవో జారీ చేసింది. ఆ జీవో జారీలో ఏముందంటే, ఆ ఆనంద్ ఇచ్చినటువంటి జీవోలో సంబంధిత కలెక్టర్ ఆఫీసులన్నిటికి పంపించింది. ఆ కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారు చేయాల్సిన పని ఏంటి? ఎంక్వైరీ స్టార్ట్ చేయండి, ప్రతి చర్చిని ఎంక్వైరీ చేయండి, వీళ్ళు లైసెన్సులు తీసుకున్నారా, లైసెన్సులు తీసుకోలేదా, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని చట్టపరంగా వీళ్ళ దగ్గర కాగితాలు ఉన్నాయా లేవా, ప్రతిదీ పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేయండి. ఎక్కడైనా సరే లైసెన్స్ లేకపోతే వాటికి తాళాలు వేసేయండి, సీజ్ చేసేయండి, లేదంటే కూల్చిపడేసేయండి అంటూ ఆనంద్ గారు ఒక జీవో జారీ చేశారు. ఇది అసలైన విషయం. అయితే ఈ విషయం మీరు నమ్ము నమ్మకపోండి, ఇది ప్రభుత్వానికి నిజంగా తెలియదు. చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం తెలియదు. సంబంధిత రాజకీయ పెద్దలు, క్రైస్తవ్యానికి సంబంధించిన కొంతమంది రాజకీయ పెద్దలు గవర్నమెంట్ని కలిశారు. అంటే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఏంటి సార్ మా క్రైస్తవ్యం పట్ల మీరు ఎంత దౌర్జన్యంగా నడుచుకుంటున్నారు, చర్చీలు కూల్చేయబోతున్నారంటే ఇది నిజమా అని అడిగారు.
ఎవరు చెప్పింది అసలు ఇదేమి లేదు, అదంతా ట్రాష్, ఇది కావాలని జరుగుతున్న కుట్ర, మేము అలాంటివి చేయము, ఒకవేళ అలాంటివి ఉంటే వెంటనే ఇమీడియట్గా రద్దు చేస్తామని చెప్పి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అని వెంటనే చిటికలో రప్పిస్తారు కదా, రప్పించి దాని మీద ఎంక్వైరీ చేశారు. ఆల్రెడీ ఇది ఇలా జరిగినట్టు విషయం వాస్తవమే, దాన్ని వెంటనే అక్కడికక్కడ ఆపిచ్చారు. కూటమి ప్రభుత్వం అలర్ట్ అయింది, ఇంతవరకు బాగానే ఉంది. సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పిచ్చింది గతంలో, యావత్ భారతదేశంలో ఎక్కడైనా సరే మతాలకు సంబంధించినటువంటి విషయాలు అంటే చర్చిలకు సంబంధించిన విషయాల్లో జోక్యం చేసుకోవద్దు, వాళ్ళ మీద ఎంక్వైరీలు వేయొద్దు, వాళ్ళకి సంబంధించినటువంటి లైసెన్సుల గురించి వీటి గురించి సర్వేల గురించి ఏది ఆరా తీయొద్దు, క్రైస్తవ్యాల జోలికి వెళ్ళొద్దు, మతాలకి మతాలకి మనకి గొడవలు వచ్చి చిచ్చులు పడి మనలోనే మనకి ఐక్యత లేక వేరే వాళ్ళకి మనం టార్గెట్ అవుతాం, కాబట్టి అసలు మతాల జోలికి ఎంక్వైరీల పేరుకి ఎటు వెళ్ళొద్దని చెప్పి సుప్రీంకోర్టు హైకోర్టుకి అలాగే జిల్లాల వారీగా ఉన్నటువంటి కోర్టులకి అన్నిటికి ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాలు కట్టుబడి ఈరోజు కూడా ఎటువంటి విధంగా చర్చిలపైన ఇలాంటి ఎంక్వైరీలు చేయడం ఇలాంటి చేయలే. ఇంతవరకు బాగానే ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక హిందువులకు సంబంధించిన వ్యక్తులు. అందరూ మన గతంలో ఎలక్షన్ జరిగే టైంలో క్రైస్తవులందరూ ఒక నానుడి మీద ఉన్నారు, ఒక నినాదంతో ఉన్నారు. ఏంటి? మనము గనక కేంద్రంలో నరేంద్ర మోడీని గెలిపించుకుంటే, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని గనక గెలిపించుకుంటే క్రైస్తవ్యం అంతమైపోతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారాలు జరిగాయి. క్రైస్తవులందరూ ఏకం కండి, ఏకం అవ్వాలి, మనకి వీళ్ళు వచ్చారంటే హిందూ సాంప్రదాయం తీసుకొస్తారు, మన క్రైస్తవం అంతం అయిపోతుందని చెప్పి పెద్ద ఎత్తున జరిగింది. ఇప్పుడు ఈ విషయం ఒకేసారి వచ్చేపాటికి అమ్మో ఆ రోజున జరిగేది ఈ రోజు నిజమైపోతుందని చెప్పి అందరూ భయపడ్డారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఒక స్టేట్మెంట్ కూడా చూడండి, స్టేట్మెంట్ కూడా ఒకటి రిలీజ్ చేశారు. దాంట్లో ఏముందంటే, నేను పార్టీ నేను మతాలకి పక్షపాతిని కాదు, అన్ని మతాలు నాకు సమానమే, నేను ఒక ముఖ్యమంత్రిని, ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా చూడను, క్రైస్తవన్యానికి సంబంధించినటువంటి ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో వాటిని మేము కల్పిస్తాం, మీకు ఏవైతే ఇస్తానన్నా అవి మేము చేస్తాం, అలాగే ముస్లింల వారికి కూడా మేము ఏవైతే కల్పిస్తున్నామో అవి చేస్తాం, హిందువులకి మేము ఏవైతే కల్పిస్తున్నామో అవన్నీ చేస్తాం, అంతే తప్ప మనందరం ఒక్కటే. ఇవన్నీ కేవలం మన మీద బురద జల్లే రాజకీయాలు చేస్తూ ఉన్నారు, కావాలని చెప్పి ఫేక్ వార్తలు సృష్టిస్తూ ఉన్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు దీని మీద సివియర్ యాక్షన్ తీసుకోబోతా ఉన్నారు. ప్రస్తుతం క్రైస్తవులు ఎట్టి విధంగా భయపడాల్సిన పని లేదు, చర్చీలు ఎలాంటి ఏమీ ధ్వంసం కావు. కూటమి ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది, ఎవరైనా మీకు ఇలాగా తప్పుడు వార్తలు సృష్టిస్తుంటే వాళ్ళ మీద కేసు పెట్టేయండి.
ఇలా ఎవరైనా తప్పుడు వార్తలు సృష్టించి స్ప్రెడ్ చేసి ఇక్కడ మతోన్మాదాలకు సంబంధించినటువంటి ఏవైతే చర్యలు ఉన్నాయో, మతానికి మతానికి మధ్య చిచ్చు పెట్టేలా గొడవలు రేపడానికి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో సంబంధిత పోలీస్ శాఖ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా కంప్లైంట్ పెట్టండి. వాస్తవాలు తెలుసుకోకుండా ఈ రోజున తప్పుడు వార్తలు సృష్టించేసి క్రైస్తవ్యంలో గొడవలు పెట్టేలా ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. వాస్తవాలు తెలుసుకోరు వీళ్ళు. ఈరోజు ఇలాంటివే అనేకమైనవి బయలుదేరాయి. సో ఎప్పటికైనా కాస్త ఆలోచించండి, క్రైస్తవులు ఎవరు తొందరపడొద్దు, విషయాన్ని పూర్తిగా తెలుసుకోండి. ఎందుకంటే మనకు తెలిసినటువంటి కాస్త కొంతమంది దగ్గర ఉంచినటువంటి సమాచారం ఏంటంటే, ధర్నాలు చేద్దాము, మనము ప్రభుత్వాన్ని నిలదీద్దాము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కాస్త ఆలోచించండి, ఎందుకంటే వాస్తవాలు తెలుసుకోకుండా మనం ఏది ముందుకెళ్ళకూడదు. ఒకసారి నా వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళు ఒకసారి వాస్తవాన్ని గ్రహించండి. నిజంగా కూటమి ప్రభుత్వం ఇలా చేసిందా, లేదంటే ఇదన్నీ కావాలని చెప్పి స్ప్రెడ్ చేస్తున్నటువంటి విషయాలా? నిన్నటి వరకు వీడియోలు చాలామంది చేశారు. ఈరోజు వాళ్ళందరూ వీడియోలు పెట్టాలి, ఖచ్చితంగా వీడియోలు చేసి పెట్టాలి. ఎందుకంటే ఇలా చేసిందని చెప్పినప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇలా చేయలేదన్నది కూడా ఈ యొక్క ప్రతి విషయం తెలియపరచాలి కదా. వాళ్ళకి సంబంధించిన వ్యూవర్షిప్లో ఎవరో ఒకరు చూస్తూ ఉంటారు, అందులో క్రైస్తవ్యులు ఉంటారు. వాళ్ళు క్రైస్తవ్యులు అందరూ చూసిన వాళ్ళందరూ అమ్మో ఇలా జరిగిపోతుందని చెప్పి ఎంతమంది చెప్పుంటారు. కానీ ఇప్పుడు ఇలా జరగలేదంటున్న విషయం కూడా చెప్పాలి కదా వాళ్ళు మరి. ఎందుకంటే క్రైస్తవ్యంలో క్రైస్తవులు ఈ రోజున మనకి గొడవలు పెట్టే విధంగా తయారైపోతా ఉన్నారు. కాస్త ఆలోచించుకోండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవట్లా, మీరు దయచేసి దీని మీద పెద్ద ఎత్తున ఇలాంటి ఏమీ చేయొద్దు. ప్రభుత్వానికి మనం సహకరిద్దాం, ప్రభుత్వం మనకు చేస్తున్నటువంటి పనులు చేపించుకుందాం, దేవుని యొక్క సువార్తను ప్రకటించుకుందాం. ప్రకటించుకొని అనేక ఆత్మలు రక్షించాలని దేవుడు మనకి ఏదైతే చెప్పాడో ఆ పని మనం నెరవేర్చుకుందాం. అంతే తప్ప గొడవలకి దౌర్జన్యాలకు పోయి లోక సంబంధమైన విషయాలకి లోకంలో ఉన్న మనుషులకిను మనకి అంత ఒక్కటన్నట్టు వాళ్ళని మనల్ని ఒకేలా చూడొద్దు. మనము లోకానికి వేరై ఉన్నాం, దేవునికి దగ్గరై ఉన్నాం. మనం లోకంతో వెళ్ళి లోకంలో కలిసిపోయి లోకంలో జీవిద్దామా, లేదంటే దేవునికి దగ్గరే దేవుని కోసం జీవిద్దామా? ఒకసారి ఆలోచించుకోండి. ఈ కొద్ది మాటలు దేవుడు మనకిలో దీవించి ఆశీర్వదించను గాక. ఇలాంటి వీడియోలు మరిన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అందరికీ ప్రభు పేరట వందనములు.